హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel PEDHAMALLA. ఇక్కడ వచ్చేసి మేము ఫెస్టివల్కి ఊరైతే వెళ్తున్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి. ఫెస్టివల్కి అంటే సంక్రాంతి పొంగల్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళే దారిలో పొలాలు బాగున్నాయి కదా అని నేను ఇక్కడైతే వీడియో తీశాను. చాలా బాగున్నాయి అన్ని మొక్కజొన్న చేలు. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట, ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ముందు రోజు అంటే వచ్చిన రోజు కాకుండా ఆ రోజు రెస్ట్ తీసుకొని తర్వాత మేమైతే ఇక్కడ వంట చేస్తున్నాం అనమాట. ఏంటంటే చేస్తారు కదా పొంగల్కి కారపూసలు, అరిసెలు ఇవన్నీ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా నాన్న నేను కారపూస చేస్తున్నాము. అమ్మ ముందే పిండి పట్టించి ఉంచిందనమాట. ఇంకా ఇక్కడైతే సన్న కారపూస నైట్ 10 వరకు పట్టిందనమాట కారపూస చేసే వరకు. ఇక్కడ నైట్ లేట్ నైట్ అయిపోయింది. ఇక 6 నుంచి 10 వరకు కూడా ఇదే చేసామన్నమాట. ఇంకా కొంచెం ఉంది పిండి అయిపోవచ్చింది అది కూడా. ఇంకా ప్రస్తుతానికైతే ఇది. ఇక నెక్స్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ అరిసెలు అయితే చేస్తున్నాము. అరిసెల పాకం పట్టి ఇక అప్పచ్చులు అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు కూడా వచ్చారు ఆ రోజు, పిల్లలతో కూడా చేపిస్తున్నారు. వాళ్ళే చేశారనమాట, నన్ను పక్కకు నెట్టేశారు, వాళ్ళిద్దరు చేస్తున్నారు. ఇక్కడ అరిసెలు అయితే పాకం పట్టేసి అరిసెలు ఇలా చేస్తున్నాం అనమాట. ఇద్దరు ఇద్దరు చేసి వేస్తూ ఉంటే అమ్మ వేస్తూ ఉంటే ఇక నాన్నైతే తీసి నూనె తీస్తూ ఉన్నాడు. ఇక ఈరోజు ఇంకా చూడండి మా అవతారాలు ఎలా ఉన్నాయో. ఇంకా భోగి రేపు అనంగా ఈరోజు నైటే ముగ్గులు అయితే వేసామన్నమాట. ముగ్గులు వేస్తున్నారు బయట, భోగి కుండ అట్లా వేస్తారనమాట. ఇక మార్నింగ్ మార్నింగ్ భోగి మంట అయితే ఇక భోగి డే రోజు భోగి మంట అయితే వేసాము. చాలా పెద్దగా వేసామన్నమాట. పిల్లలు, మేము, అమ్మ అయితే మేము ఉన్నాము. మార్నింగ్ మార్నింగే వేసారనమాట. చల్లగా ఉంది ఆ రోజు, మంచు కూడా బాగా పడుతుంది అనమాట. ఇక మేమందరం కూడా ఇక్కడికి వచ్చేసాము భోగి మంట దగ్గరికి. చాలా పెద్దగా వచ్చేసింది భోగిమంట, హైట్లో వచ్చేసింది. ఇక పక్కన ఉన్న కర్రలు అవన్నీ కూడా తెచ్చేసారు అనమాట. ఇంక అట్లా భోగిమంట వేసుకొని చలికాగినట్లు ఉన్నాం అనమాట అక్కడే. చూసారు కదా పొద్దున్నే ఎంత పైకి వెళ్తుందో మంట కూడా. పొద్దున్నే ఇక్కడికైతే వచ్చాము. భోగిమంట వేసుకొని చలిగా అవుతూ ఉన్నాము. ఇంకా బ్రష్ చేసుకుంటూ అక్కడే ఉన్నాం.
ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఆ రోజు భోగి రోజు కలకూర చేయాలంట కదా, అన్ని కూరగాయలు వేసి అయితే కలకూర అయితే చేసింది. ఇంకా ఆ రోజు ఈ మధ్యాహ్నం అనమాట. ఇక రెడీ అయిపోయిన తర్వాత పూలు అయితే మా చెట్టు పూలే అనమాట, అన్నీ కూడా కనకాంబరాలు. అమ్మ అయితే చాలా బాగా వేసింది కనకాంబరాల చెట్లు. ఇవన్నీ కూడా మాల కడతా ఉన్నాం అనమాట పెట్టుకోవడానికి. ఇక్కడ వీళ్ళందరూ రెడీ అయిపోయిన తర్వాత మా పాప అయితే మంచిగా పట్లంగా జాకెట్ వేసుకొని